నిజంగా మనం ఫుడ్ని ఎంత వేస్ట్ చేస్తున్నాం తెలుసా? వేస్టేజ్ని కూడా మనం వేస్ట్ చేస్తున్నాము. మరి ఏందనుకుంటున్నారు? మన ఇంట్లో ఎన్నో మొక్కలు ఉంటాయి, చిన్న చితక మొక్కలు ఎన్నో ఉంటాయి కదా. ఇగో గిట్ల కోడిగుడ్లు తెచ్చుకున్నప్పుడు ఆ కోడిగుడ్డు పొచ్చలను తీసుకుపోయి డస్ట్బిన్లో పడేయకుండా మన మొక్కలు ఏమవుతున్నాయో అందులో గిట్ల చితక కొట్టాలి. అంటే జర ఇప్పుడు ఎండాకాలం బాగుండి మట్టి అంతా జర గట్టిగా అయిపోయింది కాబట్టి నేను చిన్న చిన్న చితక కొడుతున్నా. కానీ కొంచెం మెత్తగా ఉందనుకోండి భూమిలకు ఒత్తేసేయాలి. అట్లా కనుక ఒత్తేసేయాలి అనుకోండి ఇగురు వస్తుంది. నిజంగా నేను ఈ వీడియో రికార్డ్ చేసి 1 వీక్ అవుతుంది కావచ్చులా, అంటే ఈ కోడిగుడ్డు వేసి ఈ 1 వీక్ లోపల మా ఈ గులాబీ చెట్టుకు 2 మొగ్గలు కూడా వచ్చినాయి. నేను కావాలంటే ఇవాళ నేను లైవ్ పెట్టినప్పుడు మీకు చూపిస్తా ఎంత బాగున్నాయో తెలుసా. ఆకులు కూడా కొత్త కొత్త ఆకులు వచ్చేసినాయి. ఇక ఇట్లా మనం ఇంట్లో వేస్టేజ్ అంటే బియ్యం కడిగిన నీళ్ళు, అప్పుడప్పుడు ఆలుగడ్డ ఖరాబ్ అయింది అని మనం కట్ చేస్తాం కదా, గా ఆలుగడ్డను కూడా ఇట్లా పైన వేయకుండా మట్టి లోపలికి ఒత్తేసేయాలి. ఉల్లిపాయ తొక్క కూడా కొంచెం ఉంది కదా అని మనం బాగా పెద్దగా కట్ చేస్తాం కదా, దాన్ని ఇక ఇట్లా మనం షాయ్ చేసుకున్న తర్వాత షాపత్తు ఉంటుంది కదా, అది పచ్చిదే వేయకుండా దాన్ని జరంతా నీళ్ళలో కడిగి ఎండిన తర్వాత వేయాలి.